voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ First టైం చూస్తున్నారా? ఇప్పుడే subscribe బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2020 సంవత్సరం నవంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా మీనరాశి వారికి ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. మీనరాశి అనగానే పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభద్ర నక్షత్రం 1 2 3 4 పాదాలు, రేవతి నక్షత్రం 1 2 3 4 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం మీనరాశి కింద పరిగణిస్తాం. ఈ మీనరాశికి ప్రధాన గ్రహాలైనటువంటి శని లాభస్థానంలో స్వక్షేత్రంలో మకర రాశిలో సంచరిస్తూ చేసేటువంటి వృత్తి వ్యవహారాల్లో చక్కటి శుభ ఫలితాలను ఇస్తాడు. ఏ పని చేపట్టినా కూడా సక్సెస్ అయ్యేటట్లుగా ముందుకి గ్రహస్థితి నడిపించేటువంటి పరిస్థితిలో శని యొక్క గ్రహస్థితి గోచరిస్తుంది. మరొక ప్రధాన గ్రహమైనటువంటి గురుడు నవంబర్ 20వ తారీఖు దాకా ధనుసు రాశిలో దశమంలో స్వక్షేత్రంలో సంచరిస్తూ చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాలన్నింటిలో కూడా మంచి విజయాలను నమోదు చేసుకునేటువంటి పరిస్థితిని గోచరింపచేస్తున్నాడు. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి పరిస్థితులున్నాయి. ఉద్యోగస్తులకి వారు చేసేటువంటి ఉద్యోగంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ ఇచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. సాధారణ ప్రైవేట్ ఉద్యోగస్తులకి కూడా మంచి గుర్తింపు లభించేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇదంతా కూడా గురుగ్రహ అనుగ్రహం. ఇది నవంబర్ నెల 20వ తారీఖు వరకు మాత్రమే ఉంటుంది. ఆ తరువాత చేసేటువంటి పనుల్లో ఆటంకాలు, వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాల్లో బ్రేక్స్ పడటం, అనుకోని అవాంతరాలు ఏర్పడటం అనేటువంటిది జరుగుతుంది. కనుక మీనరాశి వారు వాళ్ళ రాశి అధిపతి అయినటువంటి గురుడు నవంబర్ 20 తర్వాత నీచ స్థానంలో మకర రాశిలో సంచరిస్తున్నాడు. అయినప్పటికీ అది లాభస్థానం అవటం వల్ల ఏ పని చేసినా కూడా విజయవంతంగానే పూర్తవుతుంది. కానీ ఆటంకాలు ఏర్పడటం, అపనిందలు ఏర్పడటం, అభాండాలు వేయటం, దగా పడటం, మోసపోవటం అనేటువంటి అంశాల్లో మీనరాశి వారు ఈ నవంబర్ నెల ద్వితీయార్థంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. ఇక మీనరాశిలో కుజుడు వక్రించి సంచరించటం వల్ల రక్త సంబంధమైన సమస్యలు, బీపీ వంటి సమస్యలు, తలనొప్పి, అలాగే అనుకోని బర్డెన్స్ మీద పడటం, అనుకోని ప్రమాదాలు జరగటం అనేటువంటిది ఈ మాసంలో పొంచి ఉంది. కుజగ్రహ అనుగ్రహం కోసం మీనరాశి వారు మంగళవార నియమాల్ని పాటించండి. ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో పూజ చేయించండి. అలాగే ఈ కుజగ్రహ ప్రభావం వల్ల కొద్దిపాటి దెబ్బలు తగలటం, ఇటువంటి గాయాలు, వ్రణాలు, కుట్లు ఇటువంటివి ఏర్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కనుక కుజగ్రహ అనుగ్రహం కోసం ఈ మాసం మొత్తం కూడా మీనరాశి వారు ప్రయత్నపూర్వకంగా ప్రయత్నం చేయవలసినటువంటి పరిస్థితి ఉంది. అంటే కుజగ్రహ అనుగ్రహం కోసం అంగారక స్తోత్రాన్ని పాటించండి, అంగారక స్తోత్రాన్ని పఠించండి, ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో పూజ చేయించండి. ఇక రాహువు మూడవ ఇంట ఉచ్చస్థానంలో, కేతువు భాగ్యస్థానంలో ఉచ్చలో వృశ్చిక రాశిలో సంచరించడం అనేటువంటిది చక్కటి శుభ ఫలితాలను ఇస్తుంది. ఈ రాహుకేతువుల సంచారం వల్ల ఈ మాసంలో మీనరాశి వారికి అకస్మాత్తుగా ధనప్రాప్తి లేదా పదవీ ప్రాప్తి, లేని పక్షంలో వారు ఏదైతే కోరుకుంటున్నారో అటువంటి అవకాశం అకస్మాత్తుగా వారికి తగలడం అనేటువంటిది ఈ మాసంలో స్పష్టంగా గోచరిస్తోంది. సప్తమ స్థానంలో నీచ శుక్రుడు సంచరిస్తున్నాడు. అంటే కన్యారాశిలో సంచరించడం వల్ల స్త్రీ మూలక వివాదాలు, జీవిత భాగస్వామితో వివాదాలు ఏర్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. మీనరాశి వారికి కానీ వారి జీవిత భాగస్వామికి కానీ అనారోగ్య సమస్యలు ఏర్పడేటువంటి పరిస్థితులు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఈ శుక్రగ్రహ అనుగ్రహాన్ని ఈ మాసంలో మీనరాశి వారు సంపాదించుకోవాల్సిన పరిస్థితి ఉంది. శుక్రగ్రహ అనుగ్రహం కోసం ఈ మాసం మొత్తం ప్రతి శుక్రవారం మహాలక్ష్మి అమ్మవారి యొక్క పూజ చేయండి, శ్రీచక్రార్చన చేయండి. నవావరణార్చన కనుక జరిపించుకోగలిగేటట్లయితే మీనరాశి వారు మరింత శుభ ఫలితాలని, శుక్రగ్రహ శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఈ శుక్రగ్రహం గురించి ఇంత బలంగా చెప్పవలసిన పరిస్థితి ఎందుకు వస్తుందంటే, మీనరాశి వారికి స్త్రీ మూలక తగాదాలు కానీ, అది స్వస్త్రీల వల్ల కానీ పరస్త్రీల వల్ల కానీ అనవసరమైన వాగ్వివాదాలు, ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు ఇటువంటివి ఏర్పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ మీనరాశి వారు ఈ మాసం మొత్తం స్త్రీ మూలక వివాదాల్లో తలదూర్చకుండా ఉండడం అనేటువంటిది అత్యుత్తమమైనటువంటి విషయంగా చెప్పబడుతోంది. తదుపరి నవంబర్ 17 తరువాత శుక్రుడు అష్టమ స్థానంలో తన సొంత క్షేత్రంలో సంచరించడం వల్ల సుఖభోగాలు ఏర్పడేటువంటి పరిస్థితులు ఉంటాయి. నూతన గృహ వస్త్ర అలంకారాలు ఏర్పడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. సంతానం మీద ఉండేటువంటి ఎక్స్పెక్టేషన్స్ అన్నీ కూడా ఈ మాసంలో సక్సెస్ఫుల్గా పూర్తవుతాయి. ముఖ్యంగా అన్నదమ్ముల యొక్క, అక్కచెల్లెళ్ళ యొక్క, సోదర వర్గం వారిలో ఉన్నటువంటి వారు ఎవరైనా సరే వారి యొక్క సంపూర్ణ సహాయ సహకారాలు ఏర్పడటం అనేటువంటిది ఈ మాసంలో మంచి ఆనందించగలిగిన, ఆనందించదగినటువంటి విషయంగా చెప్పబడుతుంది. సహజ సిద్ధంగానే సున్నిత మనస్కులైనటువంటి మీనరాశి వారికి ఈ మాసం కూడా నమ్మిన వాళ్ళ నుంచి ఆశాభంగం, దగాపడటం, మోసపోవటం, వారి అబద్ధాలకి ఇబ్బంది పడటం అనేటువంటిది జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ మాసంలో అబద్ధపు మాటలు, అసత్య ప్రచారాలు, నిందలు, అనవసరమైనటువంటి వాటిలో తలదూర్చడం అనేటువంటి విషయాలు, అంటే స్త్రీ మూలక వ్యవహారాల్లో, వివాదాల్లో తలదూర్చడం అనేటువంటి విషయాల్లో, ఎన్ని విషయాల్లోనూ జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. అనారోగ్య సమస్యలు ఏర్పడబోతున్నాయి. ఇక ఈ మీనరాశికి తల్లిదండ్రుల రీత్యా కానీ, అలాగే భాగస్వామి యొక్క తల్లిదండ్రుల రీత్యా కానీ, వారి వర్గం యొక్క అంటే కళత్ర వర్గంలో ఉన్నటువంటి వారి పితృ సంబంధమైనటువంటి సూతకాలు ఏర్పడేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. రాజకీయ నాయకులకి జనాగ్రహం తప్పేని పరిస్థితిగా గోచరిస్తుంది. జనాకర్షణ కోసం రాజకీయ నాయకులు దత్తాత్రేయ తంత్రాన్ని పాటించాలి. ఇక సినిమా, టీవీ రంగ కళాకారులకి నవంబర్ మాసం మొత్తంలో కూడా ఊహించినటువంటి అవకాశాలు రావు. వచ్చిన అవకాశాలు కూడా కొన్ని చేజారిపోయేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇది టీవీ రంగ కళాకారులకి, మీడియా వారికి కూడా అప్లై అయ్యేటువంటి పరిస్థితిగా గోచరిస్తోంది. దీని పరిహారం నిమిత్తం ఇందాక నేను చెప్పినటువంటి శుక్రగ్రహ అనుగ్రహం సంపాదించుకోండి. అంటే శుక్రగ్రహానికి సంబంధించినటువంటి పరిహారాలని పాటించండి. తరచుగా ప్రయాణాలు చేయవలసి వస్తుంది, దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ప్రతి పని కూడా రెండవ ప్రయత్నంలో విజయవంతమయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. విద్యాభిలాషులకి, విద్యార్థులకి ఈ మాసంలో జ్ఞాపక శక్తి తగ్గుతుంది, ధారణా శక్తి తగ్గుతుంది. కనుక ప్రతి గురువారం నాడు సరస్వతి మంత్రాన్ని కానీ సరస్వతీదేవి యొక్క పూజని కానీ చేసేటట్లయితే ధారణ శక్తి, జ్ఞాపక శక్తి పెరుగుతాయి. ఇక వ్యాపారస్తులకి వ్యాపారంలో రొటేషన్ బాగుంటుంది. కానీ లాభాల విషయానికి వచ్చేటప్పటికీ అనుకున్న స్థాయిలో రూపాయికి 70 పైసలు మాత్రమే లాభం మిగిలేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఆదాయానికి లోటుండదు, ఖర్చుకి అదుపుండదు. ఇటువంటి పరిస్థితి ఈ మాసం అంతా కూడా గోచరిస్తుంది. ఇక విదేశీ ప్రయాణాలు చేయాలనుకునేటువంటి వారికి మాత్రం అత్యంత యోగ్యమైన కాలం. ఈ మాసం మొత్తం వీసా, గ్రీన్ కార్డు వంటి వాటి కోసం ప్రయత్నం చేయవచ్చు. మంచి శుభ ఫలితాలని పొందుతారు. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకి మంచి యోగ్యమైన కాలం. జీతంలో, పదవిలో ఉన్నత స్థానాల్ని అందుకునేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు, మీనరాశి వారికి ఉన్నటువంటి కుటుంబ స్థితుల రీత్యా శుభకార్యాలు చేసి శుభకార్యాల నిమిత్తం అపరిమితంగా ఖర్చు పెట్టేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో కుటుంబ సభ్యులు వారి వారి వ్యక్తిగత కాలక్షేపాలు చేస్తూ ఉండటం అనేటువంటిది కించిత్ ఆందోళనకి గురి చేసేటువంటి పరిస్థితులుగా సూచించబడుతున్నాయి. అంటే జరిగేటువంటి పరిస్థితులు, ఉన్నటువంటి పరిస్థితి గమనించకుండా కుటుంబ సభ్యులు వారి వారి వ్యక్తిగత విందు వినోద కాలక్షేపాలు, వ్యవహారాలు చేయడం అనేటువంటిది మింగుడు పడని అంశంగా గోచరిస్తోంది. సంతాన పురోగతి చాలా బాగుంటుంది. కానీ సంతాన పురోగతిని చూసి ఆనందించాలన్నా కూడా అనుకోని అకారణమైనటువంటి మానసికమైన ఆందోళన మీనరాశి వారిని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఇక ఈ మాసం మొత్తం శుక్రగ్రహం, రవిగ్రహం, గురుగ్రహం నీచ స్థానాల్లో సంచరిస్తూ మీనరాశి వారిని అనేక పరీక్షలకి గురి చేసేటువంటి స్థితి గోచరిస్తుంది. అయినప్పటికీ కూడా లాభస్థానంలో శని సంచారం, గురుగ్రహం యొక్క స్వక్షేత్ర సంచారం వల్ల సహజంగానే దైవానుగ్రహం, దైవబలం అధికంగా ఉండేటువంటి మీనరాశి వారు ఈ మాసాన్ని సునాయాసంగా పూర్తి చేసుకుని చక్కటి విజయాల్ని నమోదు చేసుకుని అందరినీ ఆశ్చర్యపరచడం అనేటువంటిది చివరిగా చెప్పదగినటువంటి ముఖ్యమైనటువంటి విషయం. ఇందాక మనం చెప్పినటువంటి పరిస్థితులకి ఇప్పుడు చెప్తున్న మాటకి పొంతన లేదని ఆలోచించాల్సిన అవసరమే లేదు. కారణం ఏంటంటే మీనరాశికి ఈ మాసం మొత్తం దైవానుగ్రహం పుష్కలంగా ఉంది. అదృష్ట దురదృష్టాలతో సంబంధం లేకుండా ఈ మాసంలో మీనరాశి వారు దైవానుగ్రహంతో చేసేటువంటి అన్ని పనుల్లోనూ విజయం సాధించి ఆర్థికాభివృద్ధిని పొంది శుభకార్యాలను విజయవంతంగా పూర్తి చేస్తారని చెప్పడంలో సందేహం లేదు.
ఇక ఈ మీనరాశి వారు ఈ గ్రహ అనుకూలతల కోసం గురువారం నాడు దత్త చరిత్ర పారాయణ చేయండి, దత్త దర్శనం చేయండి, దత్తాత్రేయ కవచాన్ని పఠించండి. దీనివల్ల ఈ మీనరాశి వారికి అనారోగ్య సమస్యలు తీరిపోతాయి, అప్పులు తీరిపోతాయి, రాజకీయ నాయకులకి పదవీ యోగ్యత లభిస్తుంది, ఆర్థికంగా అభివృద్ధి బాట పడతారు, చేసేటువంటి ప్రతి పనుల్లోనూ అఖండమైనటువంటి విజయాల్ని నమోదు చేసుకుంటారు. అకస్మాత్తుగా ఈ రాహుగ్రహ సంచారం వల్ల పదవి కానీ, డబ్బు కానీ, పేరు ప్రతిష్టలు కానీ ఊహించని రీతిలో వచ్చేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని మీనరాశి వారు చక్కటి శుభ ఫలితాలని పొందుతారని, పొందాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.